హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అసలు అయితే ఇలాంటి నించొని వీడియోస్ చేయకు, ఎందుకు ఎవరు చూడరు అంటుంది. బట్ నేనైతే ఇవి చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఖచ్చితంగా. ఈరోజు వీడియో ఏంటనంటే స్థిరమైన నిర్ణయం అనమాట. సో స్థిరమైన నిర్ణయం అంటే ఏంటో చెప్తా. అంటే మేము తీసుకోవాల్సిన నిర్ణయం స్థిరంగా లేదు కదా, అంటే లైఫ్ విషయంలో ఆ స్థిరమైన నిర్ణయం గురించి మాట్లాడదాం. అయితే మాట్లాడే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. నేను అడిగితే కానీ మీరు లైక్ కొట్టట్లేదు, మరి ఎలా అవుతుందో చెప్పండి. వీడియో ముందుకెళ్తుంది. నిన్న అంత మంచి వీడియో చేసామబ్బా, వ్లాగ్ చాలా మంచిగా అనిపించింది నాకు. అంటే అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు, అయితే ఓపెన్ చేస్తే కదా తెలుస్తుంది అది బాగుందా లేదా అని చెప్పి. బట్ ఓపెన్ చేయట్లేదు. సో ఓకే, కొందరికి మన వ్లాగ్స్ అంటే ఇంట్రెస్ట్ తగ్గింది, దాన్ని నేను ఒప్పుకుంటున్నాను, జెన్యూన్గా ఒప్పుకుంటాను నేను. అయితే ఓకే, మీరైతే లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల కొంచెం వీడియోస్ అనేవి నలుగురికి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది ఓపెన్ చేస్తారనమాట. ఓపెన్ చేయడానికి కూడా అవ్వట్లేదు, మీరు లైక్ కొడితే కొంచెం రీచ్ అనేది ఉంటుంది. ఈ స్థిరమైన నిర్ణయం అంటే ఏంటనంటే, బ్రో నువ్వు ఇన్ని చేస్తావు కదా, గ్రాఫిక్ డిజైనింగ్ చేస్తావు, ఫిష్ బిజినెస్ చేస్తావు, ఓ పక్క షాప్ అంటావు, ఓ పక్క యూట్యూబ్ అంటావు, ఓ పక్క ఇదంటావు అదంటావు, ఇవన్నీ ఏంటి బ్రో, ఇన్ని ఎందుకు, ఇన్ని పడవల మీద ఇన్ని రెండు కాళ్ళు వేసుకొని నించుంటే పడిపోతావు కదా అని మీరు అనొచ్చు. బట్ ఇక్కడ క్లారిటీ ఇస్తానబ్బా, ఎందుకంటే ఇది నెగిటివ్గా తీసుకోవట్లేదు, నిజమే మీరు అనేది పాజిటివ్గా తీసుకుంటాను. ఇన్ని పడవల మీద కాల్ వేయడానికి మెయిన్ రీజన్ వచ్చి నేను చెప్తా. సో స్థిరమైన నిర్ణయం అంటే ఏంటో కూడా చెప్తాను. మెయిన్లీ ఫస్ట్ నేను వైజాగ్లో, మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ మేము ఒక కంపెనీలో చేసేవాళ్ళం అనమాట, అరబిందో కంపెనీ. అక్కడ ఏంటనంటే మేము నార్మల్గా వర్క్ చేసుకుని వర్కర్ల కింద చేసేవాళ్ళము. అక్కడ మాకు రోజుకి 382 రూపాయలు ఎంతో వచ్చేది. అసలు 382, నాకు 382 అలా వచ్చేదన్నమాట. మేము మంత్ మొత్తము చేస్తే మాకు గాను ఓవర్ డ్యూటీలు అన్నీ కలిపి మాకు 12,000 13,000 అలా వచ్చేది. కష్టం మాత్రం దుంప తెగిపోద్ది, అంత కష్టంగా ఉంటుంది అనమాట. ఆ డబ్బులు వస్తాయి, ఓకే బాగానే ఉంది. అయితే మేము అనుకున్నాం అది చాలా కష్టపడుతున్నాము ఏంటి అసలు ఏం లేదు అని చెప్పి పార్ట్ టైం ఏదైనా చేద్దామని చెప్పి అప్పుడు ప్లాన్ వచ్చి యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటే విక్రమాదిత్య వీడియోస్ వచ్చాయి. అటువంటి వీడియోస్ ట్రై చేద్దాము. తను కూడా అప్పుడు తను పేమెంట్ విషయం పెట్టాడు అనమాట. అంటే యూట్యూబ్లో కూడా డబ్బులు వస్తాయి అని చెప్పి పేమెంట్ విషయం పెట్టాడు. యూట్యూబ్ చేయాలనిపించి అప్పుడు నాకు అసూయ కెమెరామెన్ అక్కడ నించోని తనైతే వీడియోస్ తీస్తుంటే నేనేంచో అలాంటి టెంపుల్ వీడియోస్ ఇలాంటివి అయితే చేసేవాడిని. బట్ దానికి పెద్ద వ్యూస్ వచ్చేవి కాదు. బట్ చాలా కష్టపడ్డాం కానీ, అంటే అది 5 సంవత్సరాల క్రితం, అంటే 2019లో అప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టి మేమైతే చేసామన్నమాట. అయితే అది అంత పెద్ద సక్సెస్ అవ్వలేదు. అదే ఇప్పుడు ఆ ఛానలే అంటే all in one Telugu channel కింద ఉండేది. అది తెలుగు ఓషన్ పబ్లిక్ ఛానల్ కింద ఉండేది. అది మార్చి వంశీ టెక్ వరల్డ్ అని చెప్పి ఒక టెక్ ఛానల్ కింద అది కన్వర్ట్ చేసాం. ఆ ఛానల్ ఇంకా రన్ అవుతూనే ఉంది. ఆ తర్వాత ఇలా యూట్యూబ్లోకి వచ్చాను, యూట్యూబ్ జర్నీ. ఆ తర్వాత ఏంటనంటే మెయిన్ ఫిష్ బిజినెస్. ఫిష్ బిజినెస్కి ఎలాగ వచ్చానంటే నేను హాబీయిస్ట్, అంటే నేను సరదాగా పెంచుకునేవాడిని. పెంచుకొని పెంచుకొని నాకు ఇంట్రెస్ట్ ఏం పెరిగిందని అంటే అలా పెంచుకొని వీడియోస్ చేయడం మొదలుపెట్టాను. దాని మీద వీడియోస్ చేసేవాడిని. అది అదైతే మానిటేషన్ అయిపోయింది ఛానల్ కూడా. అది మానిటేషన్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకొంచెం స్టాక్ అనేది తెచ్చుకోవడము. సబ్స్క్రైబర్స్ అడిగారు అనమాట, బ్రో మాకు అమ్మొచ్చు కదా మీరు, ఎక్కడెక్కడ నుండి మేము కొనుక్కుంటున్నాం, మీరు అమ్మొచ్చు కదా, మీరు అమ్మితే మీకు కూడా ఒక రూపాయి మిగులుతుంది కదా అన్నారు. సో నేనేం చేశాను, తెచ్చుకున్నాను, వాళ్ళకి కూడా అమ్మాను అనమాట. సో దాంతో నేను ఫిష్ బిజినెస్లో కూడా దిగాను. ఇందులో ఏమైనా తప్పు ఉందో లేదో కూడా మీరు చెప్పండి. అంటే ఇలా చేయడంలో అంటే ఏదైనా తప్పు అనిపిస్తే మీరు చెప్పండి. ఇన్ని పడవల మీద ఎందుకు కాల్ చేశానో మీకు క్లారిటీ వస్తుంది. సో ఫిష్ బిజినెస్ చేశాను. సో అది ఇంకా కంటిన్యూ అయ్యిందనమాట. ఈ ఫిష్ బిజినెస్ కంటిన్యూ అయింది, యూట్యూబ్ కంటిన్యూ అయింది, ఏది వదలలేకపోయాము, ఇది కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు మనం కాంపిటేటివ్ కూడా చదివేవాళ్ళము. ఒక పక్క అది రన్ అయింది, ఒక పక్క ఇది అయ్యింది. అయితే చాలామంది అనేవారు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నావు కదా ఇవన్నీ వదిలే అని చెప్పి. వదిలేస్తే మనకి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి అనిపించేది. అంటే డబ్బులు ఇప్పుడు యూట్యూబ్లో మనకి మానిటేషన్ అయ్యింది, యూట్యూబ్ వీడియోస్ చేయకపోతే డబ్బులు రావు. ఇటుపక్క ఫిష్ బిజినెస్ ఉంది, అది మనం కంటిన్యూ చేయకపోతే డబ్బులు రావు. సో ఇవి వదిలేస్తే డబ్బులు రావు. ఒక పక్క కాంపిటేటివ్ చదువుకొని వెళ్ళిపోతే మనకి డబ్బులు ఎవరు ఇస్తారు అని చెప్పి నేను ఆ థాట్ అయితే ఉండేదన్నమాట. మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఎలా చెప్పాలి, అది స్థిరమైన లేకపోవడం అంటే దానికి రీజన్ అదనమాట. ఆ తర్వాత 2 years back, 3 years back నేను సిస్టమ్ తీసుకున్నాను. 3 years back system తీసుకున్నాను. సిస్టమ్ తీసుకున్న తర్వాత ఫ్రీలాన్సింగ్ గురించి విన్నాను అనమాట. ఇవన్నీ ఏంటనంటే డబ్బులు సంపాదించడం కోసం నేను చేస్తున్న ప్రయత్నాలు అంతే. సో ఈ ప్రయత్నంలో మనకు వచ్చిన అవకాశాలు అంతే. ఈ అవకాశాలను ఎందుకు వదిలేయడం, ఒకే బడ మీద ఉండండి అని మీరు చెప్తున్నారు కరెక్టే. బట్ ఏంటనంటే ఇవి కూడా అడిషనల్గా నేను చేద్దామని ప్లాన్లో ఉన్నాను అనమాట. Freelancing means video editings and photo editings, ఇలా థంబ్నెయిల్ ఎడిటింగ్స్, లోగోసు ఇలాంటివి చేస్తూ డబ్బులు సంపాదించడం ఎలా అని తెలుసుకున్నాను. నాకు ఏదైనా కొత్త విషయం తెలుసుకొని దాని నుండి డబ్బులు ఎలా సంపాదించాలని చెప్పి ఉండేదన్నమాట. ఇప్పుడు నుండి ఫస్ట్ నుండి అంతే, చిన్నప్పటి నుండి అంతే. చిన్నప్పుడు నేను పాల ప్యాకెట్లు పేపర్లు వేసినప్పుడు నేను 1000కి ముందు నుండి నుంచో మా ఫ్రెండ్స్ వేసేవారు అనమాట. ఇది ఎలా రా, ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా డబ్బులు వస్తాయని చెప్పి చిన్నప్పటి నుండి డబ్బుల మీద అంత ఆసక్తి ఎక్కువ ఉండేది. ఆ విధంగా నేను ఫ్రీలాన్సింగ్ కూడా చేయడం స్టార్ట్ చేశాను. అది నేను గ్రాఫిక్ డిజైనింగ్ అని చెప్పాను కదా. ఇప్పుడు మొత్తం ఎన్ని పడవలు అయ్యాయి, ఒకటి ఫిష్ బిజినెస్, యూట్యూబ్, అండ్ ఇది గ్రాఫిక్ డిజైనింగ్, 3 బిజినెస్లు అనమాట. ఒకటి నా కాంపిటేటివ్ పక్కన పెట్టండి, ఇప్పుడు ప్రజెంట్ అంతగా చదవట్లేదులండి కాంపిటేటివ్ గురించి. అయితే 3 పడవలు అయ్యాయి. ఇవి రన్ అవుతూనే మనం ఏదో ఒక జాబ్ అయితే చేసుకుంటూ మనమైతే ఉండేవాళ్ళం. వైజాగ్లో కూడా ఏంటనంటే సూపర్వైజర్గా చేసేవాడిని కదా, అక్కడ చేస్తూనే యూట్యూబ్ వీడియోస్ చేసేవాడిని, ఫిషెస్ కూడా సేల్ చేసేవాడిని. అండ్ అదేవిధంగా ఈ గ్రాఫిక్ డిజైనింగ్ కూడా చేసేవాడిని అనమాట. ఇన్ని పడవలు కాల్ వేసానంటే అది నేను కావాలని వేసింది కాదు. అదేంటనంటే మనకి ఒక దాంట్లో ఒక నెల బాగుండేది, ఒక దాంట్లో ఒక నెల బాగుండేది, ఒక దాంట్లో ఒక నెల బాగుండేది. సో మనకి డబ్బులు సరిపోయేవి కాదనమాట. అంటే ఒక పక్క ఏదో ఒక జాబ్ 10,000కు ఏదో జాయిన్ అవుతాము, ఆ డబ్బులు చాలక మనం వేరేది చేసుకునేవాళ్ళం పార్ట్ టైమ్గా అది కూడా. సో యూట్యూబ్ కూడా అలానే పార్ట్ టైమ్గా చేస్తూ మనమైతే కంటిన్యూ చేస్తున్నాము. సో అదనమాట. స్థిరం లేదు అని అంటే దానికి రీజన్ ఉందబ్బా. ఆ స్థిరం లేకపోవడానికి రీజన్ ఏంటంటే ఇన్ని ఉన్నాయి, దీని చుట్టూ ఇన్ని ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఫిష్ బిజినెస్ వదిలేసాను అనుకోండి, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అడుగుతారనమాట, బ్రో మేము కొంటామంటే మీరు సేల్ చేయట్లేదు అన్నట్టు ఉంటుంది. బిజినెస్ ఒకటి స్టార్ట్ చేసామంటే అది రన్ అవుతూనే ఉండాలి. అది ఈరోజు ఒక ఆర్డర్ రాని, వారానికి ఒక ఆర్డర్ రాని, నెలకు ఒక ఆర్డర్ రాని, కానీ రన్ అవ్వాలి. సో అది నేను చేస్తుంది 2 అవర్స్ మాత్రమే. మార్నింగ్ 2 అవర్స్ చేస్తాను, నైట్ ఈవినింగ్ 2 అవర్స్ చేస్తాను. అంటే క్లీనింగ్స్ గట్రా ఉంటాయి కదా, అవి మార్నింగ్ సెక్షన్ అంటే 6 to 7 కానీ, 5 to 7 కానీ, లేదా ఈవినింగ్ 6 to 8 కానీ అలా చేస్తాను అనమాట. ఈ గ్రాఫిక్ డిజైనింగ్ అంటారా, నా ఫ్రీ టైంలో నేను చేసుకుంటాను. ఇప్పుడు వర్క్ తీసుకుంటాను ఇన్స్టాగ్రామ్లో, ఆ వర్క్ని నేను నా ఫ్రీ టైంలో నేను చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తాను అనమాట. అప్పుడు దానికి గాను నాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తారు. ఇది మనం తప్పుడు పని కాబట్టి మనం ఎన్ని పడవల మీద కాల్ వేసినా సరే మనం మేనేజ్ చేయగలం. మెయిన్ స్థిరమైన నిర్ణయం అన్నారు కదా, స్థిరమైన నిర్ణయం వచ్చి ఎప్పటికైనా నేను షాప్ అయితే పెడతాను, అదే స్థిరమైన నిర్మాణం. ఏం పెడతాము ఏంటి అన్నది మన ఫ్యూచర్ వ్లాగ్స్లో వస్తాయి అన్నమాట. ఎందుకు ఈ కారణాల వల్ల నేను ఇన్ని పడవల మీద కాల్ వేయడం జరిగిందనమాట. దీనికి రీజను చెప్పాను నేను. ఈ రీజన్ తప్పు అనిపిస్తే మీరు నాకు కామెంట్ చేయండి, రైట్ అనిపిస్తే ఏదో ఒకటి చెప్పండి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో. ఏంటి ఇన్ని చేయకూడదు అని చెప్పి మీరు అంటారా, లేదు నా పరిస్థితులు బట్టి నేను ఇందులోకి వచ్చానని అంటారా, మీరు ఆలోచించి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు అసలు చేయొద్దు అన్నది, నించొని వీడియో చేయకు, వ్లాగ్సే చేయ అన్నది. కానీ బట్ మనకి ఆత్రం ఆగదు, చెప్దామని చెప్పి వీడియో చేశాను అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. And ఇంకొక విషయం, అసూకి రమ్మన్నాను వీడియోలోకి, నేను రాను, ఇలా నించుని వీడియోలు నేను చేయను, నేను నించుని మాట్లాడలేను, నా వల్ల కాదన్నది. అందుకే నేను ఒక్కడనే చేస్తున్నాను. రేపటి వీడియోలో అసూకి ఖచ్చితంగా లాగుదాం వీడియోలోకి, నిలబడి ఇక్కడ నిలబడి వీడియోలు చేద్దాము ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో.